యూరియా విషయంలో రైతులు ఎలాంటి ఆందోళన చెందవద్దని రాష్ట్ర ప్రభుత్వ ధర్మపురి శాసనసభ సభ్యులు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ అంటున్నారు. ప్రస్తుతం మనకు అందుబాటులో ఉన్నారు ఫోన్ ఇన్ ద్వారా మాట్లాడేందుకు. లక్ష్మణ్ కుమార్ గారు, చెప్పండి, రైతులకు యూరియా అందించే విషయంలో ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు? రైతులకు ముఖ్యంగా భరోసా ఏ రకంగా కల్పిస్తున్నారు?
మా DMP ఛానల్ కు మరియు వారి యాజమాన్యానికి సీనియర్ రిపోర్టర్ అండ్ ఆ యొక్క DMP ఛానల్ కు సంబంధించినటువంటి మా మిత్రులు, మా శ్రేయభిలాషులు సుధీర్ గారికి నమస్కారం.
నమస్కారం.
ఈరోజు ధర్మపురి నియోజకవర్గానికి సంబంధించినటువంటి సింగిల్ విండో వ్యవసాయ సొసైటీల ద్వారా యూరియా ఏదైతుందో ఎక్కడ ఇబ్బంది జరగకుండా రాష్ట్ర ప్రభుత్వంతో ఈరోజు ఉదయం మధ్యాహ్నం రెండు గంటలకు ప్రిన్సిపల్ సెక్రటరీ రఘునందన్ రావు గారు అదేవిధంగా అగ్రికల్చర్ డైరెక్టర్ గారితో, కమిషనర్ గారితో మాట్లాడి జిల్లా కలెక్టర్ గారి ద్వారా ఎంతైతే పోయినసారి సేమ్ ఫిబ్రవరి పద్దెనిమిదో తారీఖు వరకు ఎంతైతే యూరియా అవసరం ఉందో అంత అంత క్వాంటిటీ యూరియా ఆల్రెడీ డ్రా అయింది. ఈసారి రైతులంతా కూడా వరి కంటే ఎక్కువ మక్క ఎక్కువ మొగ్గు చూపడం వల్ల యూరియా అడిషనల్ గా ఎక్కువ రైతులకు యూరియా అవసరం పడ్డది. దానికి తగ్గట్టు కూడా క్వాంటిటీ ఈరోజు ఇమీడియట్ గా మాట్లాడి మంచిర్యాలలో ఉన్నటువంటి యూరియా మొత్తం సుమారు ఒక ఆరేడు లారీల యూరియా ఇప్పుడు ఈ ధర్మపురి నియోజకవర్గానికి రావడం జరుగుతుంది. రేపు సాయంత్రం కల్లా ఇంకా మిగతా ఏ సొసైటీలో యూరియా రిక్వైర్మెంట్ ఎన్ని ఉంటుందో అక్కడ అగ్రికల్చర్ అధికారుల ద్వారా ఇమీడియట్ గా అన్ని సొసైటీలకు యూరియా అందజేసే బాధ్యత ప్రభుత్వాన్ని అనే విషయాన్ని జిల్లా కలెక్టర్ గారికి, అదే డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ అధికారికి మరి ఈ విషయంలో పట్ల క్లియర్ గా చెప్పడం జరిగింది. ఏ రైతన్నలకు, మా అన్నదాతలకు, మా రైతు ఆ ఏదైతే కష్టపడి పనిచేసే రైతన్నలకు ఒకటే మనవి చేస్తున్న శాసనసభ్యుడిగా, ప్రభుత్వంలో ఏదైతే ఈ చిన్న చిన్న విషయాలన్నింటినీ కూడా కొంతమంది దీన్ని పెద్ద ఎత్తున ఏదో సోషల్ మీడియాలో లేదా ప్రెస్ కో మాట్లాడి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేస్తాం. దయచేసి అది ఏం చేయకుండా మేము శాసనసభ్యుడిగా నిత్యం మీ మధ్యలో ఉంటున్నా. ఎవరు ఈరోజు సమస్య తెలియగానే నేను సొసైటీకి వెళ్ళినా, సొసైటీకి వెళ్ళి అక్కడ అందుబాటులో రైతులతో మాట్లాడి అక్కడనే ప్రెస్కు మాట్లాడినా. నేను ఎక్కడ సమస్య ఉంటే అక్కడ సమస్య దగ్గరికి నేను వస్తా, మీరు ఎవ్వరు రైతులు ఇబ్బంది పడద్దు. యూరియా ఎట్టి పరిస్థితుల్లో షార్టేజ్ జరగదు. భవిష్యత్తులో మీకు మిగిలినటువంటి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం తన్న వాటి బోనస్ డబ్బులు కూడా అతి తొందరగా కూడా అకౌంట్ లో పడతాయి అనే విషయాన్ని కూడా తెలియజేసుకుంటారా. రైతన్నలు ధర్మపురి నియోజకవర్గం నూట నలభై గ్రామాల రైతన్నలందరికీ కూడా ఏ చిన్న ఇబ్బంది ఉన్నా లక్ష్మణ్ కుమార్ అన్నగా మీ కుటుంబ సభ్యుడిగా మీరు టెలిఫోన్ చేస్తే బయలుదేరి వస్తా, మీ సమస్య పరిష్కారం చేస్తా అనే విషయాన్ని మనం చేస్తున్నాం.
రైట్ లక్ష్మణ్ కుమార్ గారు.